డీఅడిక్షన్ కోసం ప్రభుత్వం ఎప్పటికప్పుడు కృషి చేస్తూనే ఉంటుంది. దీనికోసం అనేక ప్రచారాలు కూడా నిర్వహిస్తుంది. కానీ ఇప్పటికీ ప్రజలు తమ సంపాదనలో ఎక్కువ భాగం వీటికే వెచ్చిస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని తీవ్ర హెచ్చరికలు జారీ చేసినా ప్రజలు వాటిని పట్టించుకోవడం లేదు. గత పది సంవత్సరాలలో ఈ ఉత్పత్తుల ధరలు గణనీయంగా పెరిగాయని దీన్ని బట్టి మీరు ఊహించుకోవచ్చు. ప్రభుత్వ నివేదికల ప్రకారం గత పది సంవత్సరాలలో పాన్, పొగాకు, ఇతర మత్తు పదార్థాలపై ఖర్చు పెరిగింది. ప్రజలు తమ ఆదాయంలో ఎక్కువ భాగాన్ని ఇలాంటి ఉత్పత్తులకే వెచ్చిస్తున్నారు. గత వారం విడుదల చేసిన గృహ వినియోగ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మొత్తం గృహ వ్యయంలో భాగంగా పాన్, పొగాకు, మత్తు పదార్థాలపై ఖర్చు గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో పెరిగినట్లు చూపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈ వస్తువులపై వ్యయం రెండు వేల పదకొండు పన్నెండులో మూడు పాయింట్ ఇరవై ఒక్క శాతం నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది శాతానికి పెరిగింది. అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో ఖర్చు రెండు వేల పదకొండు పన్నెండులో ఒకటి పాయింట్ అరవై ఒక్క శాతం నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి రెండు పాయింట్ నలభై మూడు శాతానికి పెరిగింది. పట్టణ ప్రాంతాలలో విద్యపై వ్యయం నిష్పత్తి రెండు వేల పదకొండు పన్నెండులో ఆరు పాయింట్ తొంభై శాతం నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఐదు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతానికి తగ్గింది. గ్రామీణ ప్రాంతాలలో ఈ నిష్పత్తి రెండు వేల పదకొండు పన్నెండులో మూడు పాయింట్ నలభై తొమ్మిది శాతం నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి మూడు పాయింట్ ముప్పై శాతానికి తగ్గింది. గణాంకాలు కార్యక్రమ అమలు మంత్రిత్వ శాఖ National Sample Survey Office August రెండు వేల ఇరవై రెండు నుండి జులై రెండు వేల ఇరవై మూడు వరకు గృహ వినియోగ వ్యయానికి సంబంధించిన ఈ సర్వే ఉద్దేశం ప్రతి కుటుంబం నెలవారీ తలసరి వినియోగ వ్యయం గురించి సమాచారాన్ని పొందడం. దీని కింద దేశంలోని గ్రామీణ, పట్టణ ప్రాంతాలు, రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు, వివిధ సామాజిక ఆర్థిక సమూహాలకు భిన్నమైన పోకడాలు గుర్తించబడతాయి. పట్టణ ప్రాంతాలలో పానీయాలు, ప్రాసెస్ చేసిన ఆహారంపై రెండు వేల పదకొండు పన్నెండులో ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది శాతం ఉన్న వ్యయం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి పది పాయింట్ అరవై నాలుగు శాతానికి పెరిగిందని సర్వే పేర్కొంది. గ్రామీణ ప్రాంతాలలో ఈ సంఖ్య రెండు వేల పదకొండు పన్నెండులో ఏడు పాయింట్ తొంభై శాతం నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి తొమ్మిది పాయింట్ అరవై రెండు శాతానికి పెరిగింది.